Welcome to our channel. ఈరోజు మనము ప్రజెంట్ బీ ఫార్మ్స్ అనేటువంటి is, am, are వీటితో ఇంగ్లీష్లో క్వశ్చన్స్ ఎలా అడగాలో తెలుసుకుందాం. మీ నాన్న ఎక్కడ ఉన్నారు? Where is your father? నేను చెడ్డవాడినా? Am I a bad person? వారు ఎందుకు ఆలస్యమయ్యారు? Why are they late? నీకు అత్యంత ప్రియమైన స్నేహితుడు ఎవరు? Who is your best friend? నువ్వు సంతోషంగా ఉన్నావా? Are you happy? ఇది నీ పుస్తకమా? Is this your book? నేను ఎలా ఉన్నాను? How am I? మనం సరైన చోట ఉన్నామా? Are we in the right place? నా ఫోను ఎక్కడ ఉంది? Where is my phone? మీ అమ్మ ఇంట్లో ఉందా? Is your mother at home? పదకొండవది, ఇవాళ వాతావరణం ఎందుకు చలిగా ఉంది? Why is the weather cold today? నేను మీ మొదటి విద్యార్థినా? Am I your first student? వారు నీకు బంధువులా? Are they your relatives? వాళ్ళు ఎవరు? Who are they? ఈరోజు సోమవారమా? Is today Monday? తాళం చెవులు ఎక్కడ ఉన్నాయి? Where are the keys? నేను నీ పొరుగువాడినా? Am I your neighbour? ఇవి నీ బూట్లా? Are these your shoes? నీ కారు కొత్తదా? Is your car new? మనం ఎందుకు అంత గందరగోళంగా ఉన్నాం? Why are we so confused? Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.